Hello everyone, welcome to our platform. So ఈ వీడియోలో మనం వచ్చేసి టీఎస్ఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి సో ఎంట్రన్స్ టెస్ట్ యొక్క హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్తో పాటు సో హాల్ టికెట్లో ఉన్న కొన్ని ఇన్స్ట్రక్షన్స్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు మీతో పాటు మీరు ఏమేమి తీసుకెళ్ళాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం టీఎస్ఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు మొబైల్ ద్వారా మీ యొక్క టీఎస్ఎడ్సెట్కి సంబంధించిన అడ్మిట్ కార్డ్ లేదా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే సో నేను ఇచ్చిన లింక్ అనేది మొబైల్లో క్రోమ్ బ్రౌజర్లో కానీ సో మొజిల్లాలో కానీ ఓపెన్ చేసినట్టయితే మనకు రైట్ సైడ్ కార్నర్లో ఈ విధంగా అయితే మనకు త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఈ యొక్క త్రిబుల్ డాట్స్ పైన మనం క్లిక్ చేసి స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. సో ఈ విధంగా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. దీంట్లో మీకు డెస్క్టాప్ సైట్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ యొక్క డెస్క్టాప్ సైట్లో నేను చూపిస్తున్న విధంగా మీరు టిక్ మార్క్ అనేది చేసుకున్నట్లయితే స్క్రీన్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉండడంతో పాటు సో మొబైల్ ద్వారా మీరు మీకు సంబంధించిన టీఎస్ఎడ్సెట్ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ పడింది అనేది కూడా వెరిఫై అయితే చేసుకోవచ్చు. సో ప్రజెంట్ మనం టీఎస్ఎడ్సెట్కి సంబంధించిన హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటున్నాం తెలుసుకుంటున్నాం కాబట్టి సో మీరు స్క్రీన్ అనేది ఈ విధంగా స్క్రోల్ చేసినట్లయితే సో మనకి ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ అంటూ న్యూ ఆప్షన్ అయితే బ్లింక్ అవుతుంది. ఈ ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి టీఎస్ఎడ్సెట్ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి సో మన యొక్క registration number, date of birth అయితే కన్ఫర్మ్ చేసుకొని and next download hall ticket పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ని మర్చిపోయినట్లయితే సో టీఎస్ఎడ్సెట్ అప్లై చేసుకున్నప్పుడు మీరు అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఆ యొక్క అప్లికేషన్ ఫామ్లో మన యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి అండ్ అప్లికేషన్ ప్రకారం మీరు డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా అయితే ఇచ్చారో ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకొని డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి టీఎస్ఎడ్సెట్ యొక్క హాల్ టికెట్ యొక్క ప్రివ్యూ అయితే మనకు అక్కడ డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ మర్చిపోయినట్టయితే సో మనకి ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్కి మనం కాల్ చేసి అయినా కనుక్కోవచ్చు, లేదా ఈ యొక్క మెయిల్ ఐడికి మీ డీటెయిల్స్ సెండ్ చేసినట్టయితే వాళ్ళు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. లేదా మీరు డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ఐడి ద్వారా కాంటాక్ట్ అయినా సో ఒకవేళ మీరు మీ రిజిస్ట్రేషన్ నెంబర్ని మర్చిపోతే మేము దానికి హెల్ప్ చేయడం అయితే జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే మాకు సంబంధించి registration number, date of birth అనేది కన్ఫర్మ్ చేసుకొని డౌన్లోడ్ హాల్ టికెట్ పై అయితే క్లిక్ చేస్తున్నాం. Wait for that. And once ఈ విధంగా సో మన యొక్క registration number, date of birth అనేది కన్ఫర్మ్ చేసుకొని డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి టీఎస్ఎడ్సెట్ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి హాల్ టికెట్ యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు క్లియర్గా వెరిఫై చేసుకోవచ్చు. అండ్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో సో మీరు మీ యొక్క హాల్ టికెట్లో ఫస్ట్ మీరు వెరిఫై చేసుకోవాల్సిన థింగ్స్ ఏంటంటే మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది పర్ఫెక్ట్ ఉందా లేదా అని అయితే వెరిఫై చేసుకోవాలి. లైక్ వచ్చేసి క్యాండిడేట్ యొక్క నేమ్ కావచ్చు, ఫాదర్ నేమ్ కావచ్చు, మదర్ నేమ్ కావచ్చు, అండ్ తర్వాత మీ కేటగిరీ కావచ్చు, మీ జెండర్ కావచ్చు, తర్వాత వచ్చేసి మీ యొక్క లోకల్ స్టేటస్ కావచ్చు, తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, ఫోటో అండ్ సిగ్నేచర్ అనేవి. సో మీ డీటెయిల్స్ ఏమున్నాయా, ఏమైనా రాంగ్ ఉన్నాయా అయితే వెరిఫై చేసుకోవాలి. ఇన్ కేస్ మిస్టేక్స్ ఉన్నట్టయితే మీరు టీఎస్ఎడ్సెట్ కన్వీనర్ వారికి రిక్వెస్ట్ మెయిల్ చేసినా వాళ్ళు కరెక్షన్ చేయడం జరుగుతుంది, లేదా హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసినా కూడా వాళ్ళు కరెక్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేమ్స్లో సో క్యాండిడేట్ యొక్క నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్లో కానీ, మీ యొక్క జెండర్లో కానీ సో మిస్టేక్స్ ఉన్నట్టయితే మీరు టీఎస్ ఎడ్సెట్ కన్వీనర్ వాళ్ళకు సో మెయిల్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క హాల్ టికెట్తో పాటు మీ యొక్క సో ఎస్ఎస్సి మెమో మెయిల్ చేసినట్టయితే సో ఎస్ఎస్సి మెమో ప్రకారం మీ యొక్క డీటెయిల్స్ అనేది కరెక్షన్ చేసి వాళ్ళు కొత్త హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోమని అయితే చెప్పొచ్చు. అండ్ అదేవిధంగా ఫోటో సిగ్నేచర్ మ్యాచ్ కాకపోయినా సో మీరు టీఎస్ ఎడ్సెట్ కన్వీనర్ వాళ్ళకు రిక్వెస్ట్ మెయిల్ చేసినట్టయితే మీ ఫోటో సిగ్నేచర్ రీఅప్లోడ్ చేసి అండ్ మీకు హాల్ టికెట్ అయితే మళ్ళీ వాళ్ళు రిటర్న్లో ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఈ థింగ్స్ అయితే వెరిఫై చేసుకోండి. సో ఒకవేళ మిస్టేక్స్ ఉంటే మీరు వెంటనే టీఎస్ ఎడ్సెట్ కన్వీనర్ వాళ్ళకు మెయిల్ అయితే చేయండి. దీని ద్వారా ప్రాబ్లం ఉండదు, కానీ సో ఒకసారి మీరు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినట్టయితే వాళ్ళు ఏదైనా సజెషన్ ఉంటే మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత మన స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో మనకు సంబంధించి ఎగ్జామ్ అనేది ఏ డేట్లో ఉంటుంది, దానికి సంబంధించిన టైమింగ్స్ ఏంటి, అండ్ అదేవిధంగా ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో టెస్ట్ డేట్ అండ్ టైం అయితే ఉంటుంది. మనకు అందరికీ ఎవరైతే తెలంగాణలో బీఈడికి ఎంట్రన్స్ టెస్ట్కి అప్లై చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మనకు twenty third May twenty twenty ఫోర్లో అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. సో మీకు మార్నింగ్ షిఫ్ట్ కానీ ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కానీ అయితే ఉంటుంది. సో మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసి ten A M to twelve noon వరకు అయితే ఉంటుంది. ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వచ్చేసి మనకు టూ నుంచి అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అండ్ ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి మనకు రైట్ సైడ్ కార్నర్లో అయితే ఉంటుంది. సో మీకు ఎక్కడైతే సెంటర్ అలాట్ చేయడం జరిగిందో ఆ సెంటర్ డీటెయిల్స్ అయితే ఒకసారి వెరిఫై చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు సెంటర్ తెలియనట్లయితే దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకోవడానికి అయితే ట్రై చేయాల్సి ఉంటుంది. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్లయితే దీంట్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. ఈ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఎలా ఉంటాయంటే మీరు ఎగ్జామ్ హాల్కి ఏ టైం వరకు వెళ్ళాలి, సో ఏ టైం వరకు గేట్లు క్లోజ్ చేస్తారు, వెళ్ళేటప్పుడు మీతో పాటు ఏమేమి తీసుకెళ్ళాలి, సో లోపలికి వేటికి వేటికి అలౌడ్ ఉంటుంది, వేటికి అలౌడ్ ఉండదు అనే ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. సో నేను ఇక్కడ క్లియర్గా చెప్తాను. సో ఇక్కడ మీకు ఎగ్జామ్ అనేది మార్నింగ్ ఉన్నట్లయితే సో మీరు మార్నింగ్ సెషన్ ఎగ్జామ్ ఉన్నట్లయితే నైన్ థర్టీ ఏఎం వరకు ఆ సెంటర్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి. సో మీకు మార్నింగ్ సెషన్ ఉన్నట్టయితే సెషన్ షిఫ్ట్ వన్లో ఉన్నట్టయితే మీరు నైన్ థర్టీ వరకు అక్కడ ఉండాలి. సో ఎయిట్కి అనేది మనకు గేట్స్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. సో లోపలికి అలౌడ్ ఎప్పటి వరకు చేస్తారంటే నైన్ థర్టీ వరకే చేయడం జరుగుతుంది. మీ ఎగ్జామ్ అనేది టెన్కు ఉన్నా కూడా నైన్ థర్టీ వరకే లోపలికి అలౌ చేస్తారు. సో నైన్ థర్టీ తర్వాత మిమ్మల్ని అలౌ చేయరు. సో మనకు ఆల్ ఆల్ టికెట్లో క్లియర్గా మెన్షన్ చేస్తారు, మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. సో ఎగ్జామ్ సెంటర్ అనేది మనకు మార్నింగ్ మార్నింగ్ సెషన్ వాళ్ళకైతేనేమో ఎయిట్కి ఓపెన్ అవుతుంది, ఆఫ్టర్నూన్ సెషన్ వాళ్ళకైతేనేమో ట్వెల్వ్కి ఓపెన్ కావడం జరుగుతుంది. అంటే ఎయిట్ నుంచి లోపలికి పంపిస్తారు మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి. అండ్ సెకండ్ షిఫ్ట్ వాళ్ళకైతేనేమో ట్వెల్వ్ నుంచి లోపలికి పంపించడం జరుగుతుంది. సో మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసి గేట్స్ ఎప్పుడు క్లోజ్ చేస్తారంటే నైన్ థర్టీకి క్లోజ్ చేస్తారు. సో మీరు నైన్ థర్టీ లోపు ఎగ్జామ్ హాల్లో ఉండాలి. ఎగ్జామ్ హాల్లో ఉన్నట్టయితే మీకు సంబంధించిన వెరిఫికేషన్ కంప్లీట్ చేయడంతో పాటు బయోమెట్రిక్ తీసుకోవడం, ఫోటో క్యాప్చర్ చేసుకోవడం, ఆధార్ డీటెయిల్స్ మ్యాచ్ చేసుకోవడం లాంటి ప్రాసెస్ అయితే ఉంటుంది. మీకు సిస్టమ్ అలర్ట్ చేయాలి కాబట్టి. సో నెక్స్ట్ ఆఫ్టర్నూన్ సెషన్ ఎవరైతే ఉంటారో మీకు టూకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, వన్ థర్టీకి ఇది క్లోజ్ కావడం జరుగుతుంది. అంటే ట్వెల్వ్ నుంచి సో వన్ థర్టీ వరకు లోపలికి పంపిస్తారు, ఆ తర్వాత పంపించరు. సో ఆఫ్టర్నూన్ సెషన్ వాళ్ళకి. సో ఇది మనకు సంబంధించి ఎప్పుడు పంపి ఎప్పుడు పంపిస్తారు, ఎప్పటికి క్లోజ్ చేస్తారు అనే ఇన్ఫర్మేషన్ అయితే అండ్ అదేవిధంగా సో మీరు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో మీకు సంబంధించిన డీటెయిల్స్ అయితే వెరిఫై చేసుకోవాలని ఇచ్చారు ఇక్కడ. Name of the candidate, father name, mother name, gender. So ఇవి మిస్టేక్స్ ఉన్నట్టయితే మీరు T S EdCET help line number వరకు ఇమీడియట్లీ ఇన్ఫార్మ్ చేయాలని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కరెక్షన్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు వెళ్ళేటప్పుడు సో మీతో పాటు ఖచ్చితంగా మీ యొక్క హాల్ టికెట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో హాల్ టికెట్ ముందు రోజే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. సో ఎందుకంటే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత తీసుకుందాం అనుకుంటారు కొంతమంది టెన్షన్స్లో, అక్కడ మనకు ప్రింట్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి సో మీరు ఎగ్జామ్ హాల్కి ఎలాగో వెళ్తారు కాబట్టి సో ముందు రోజే అన్ని అరేంజ్మెంట్ అయితే చేసుకోండి. సో మీతో పాటు వెళ్ళేటప్పుడు హాల్ టికెట్ అనేది తీసుకువెళ్ళాలి, ఒక వ్యాలిడ్ ప్రూఫ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో వ్యాలిడ్ ప్రూఫ్ అనేది అది మనకు సో ఆధార్ కార్డ్ కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఏదో ఒకటైతే తీసుకెళ్ళి అండ్ అది కూడా సిమిలర్గా ఉండేటట్టయితే ప్లాన్ చేసుకోండి. సో అప్లికెంట్ యొక్క నేమ్ అనేది రెండిట్లో సేమ్ ఉండేటట్టయితే ట్రై చేయండి. అండ్ ఆ తర్వాత వచ్చేసి మీతో పాటు ఒక పెన్ అయితే తీసుకెళ్ళాలి. సో బ్లాక్ పెన్ కానీ బ్లూ బాల్ పెన్ కానీ అనేది మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇవి మేజర్గా అయితే మీతో పాటు తీసుకెళ్లాల్సింది. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఎగ్జామ్కి ఇన్ టైంలో రీచ్ అవ్వాలి. సో మీకు ఎగ్జామ్ మార్నింగ్ సెషన్ అయినట్లయితే నైన్ థర్టీ లోపు అక్కడ ఉండాలి, ఆఫ్టర్నూన్ సెషన్ అయినట్లయితే వన్ థర్టీ లోపు అక్కడ ఉండాలి. సో మీతో పాటు హాల్ టికెట్ తీసుకెళ్ళాలి, మీతో పాటు ఒక ఐడి కార్డ్ తీసుకెళ్ళాలి, మీతో పాటు ఒక సో ఏంటి అంటే బ్లూ ఆర్ బ్లాక్ పెన్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో పాసిబుల్ అయినట్లయితే ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళొచ్చు మీతో పాటు. సో ఇవి మనకు మెయిన్గా కావాల్సిన కంటెంట్స్ అయితే. అండ్ మీతో పాటు ఎలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఉన్నా, మొబైల్స్ కానీ, ఇయర్ ఫోన్స్ కానీ, సో ఇయర్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఏవైతే ఉంటాయో సో అవి మీతో పాటు అయితే అలౌట్ చేయరు. ఈవెన్ బెల్ట్స్ కూడా తీయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది కొన్నిసార్లు బాయ్స్కి. సో అలాంటి చిన్న చిన్న గాడ్జెట్స్ ఏమున్నా కూడా మీతో పాటు అయితే తీసుకెళ్ళకూడదు. సో వాటిని మనకి ఇక్కడ ఆపడానికి అయితే ట్రై చేస్తారు. సో ఇవి మెయిన్గా మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అయితే. అండ్ ఎవరైతే ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు నేను ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ఏంటంటే సో మనకి ఎగ్జామ్ అనేది త్రూ the online మోడ్లో కండక్ట్ చేస్తారు. That is computer based test కాబట్టి సో మీకు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. టైం డ్యూరేషన్ వచ్చేసి వన్ ట్వంటీ మినిట్స్ మాత్రమే ఉంటుంది. సో వన్ ట్వంటీ మినిట్స్లో మీరు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సిస్టమ్ దగ్గర జస్ట్ మీకు మౌస్ మాత్రమే ఇస్తారు. మౌస్ పాయింటర్ ద్వారా మీరు ఆప్షన్ని చూజ్ చేసుకోవడం, ఆప్షన్ని నెక్స్ట్ ఆప్షన్ తీసుకోవడం, ఇలా టోటల్గా మీరు ఏం చేసినా మౌస్ పాయింటర్ ద్వారానే చేస్తారు కాబట్టి. సో ఇప్పుడు మనకి ఏదైతే మౌక్ టెస్ట్ ఉందో వెబ్సైట్లో మనకు మౌక్ టెస్ట్ ఉంది. సో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ని మీరు వన్ ట్వంటీ మినిట్లో చేయగలుగుతారా లేదా అనేది బాగా ప్రాక్టీస్ చేయండి. సో మీరు ఇది ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మీకు యూజ్ అవుతుంది. మనకి అఫీషియల్ వెబ్సైట్లో మౌక్ టెస్ట్కి సంబంధించి ఆప్షన్స్ ఇచ్చారు, దాన్ని మీరు ప్రాక్టీస్ చేసుకోండి. సో ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్ట్గా అవుతారు. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్ ఏం చెప్తారంటే మాకు టైం సరిపోలేదు అని చెప్తారు. వన్ ట్వంటీ టూ మినిట్స్ ఏదైతే ఉందో అది. కాబట్టి మీరు ఈ యొక్క మౌక్ టెస్ట్ అనేది ఉపయోగించుకోండి. ఈ టూ డేస్ ఏదైతే ఉందో మనకు టైం, ఈ టూ డేస్ వాటిని ఉపయోగించుకోండి. సో ఇది మనకు సంబంధించి ప్రజెంట్ అప్డేట్ అయితే. సో ఇక టీఎస్ ఎడ్సెట్కి సంబంధించి మీకు ఫర్దర్గా ఎటువంటి అప్డేట్స్ కావాలనుకున్నా మీరు మన ఛానల్ని ఫాలో అయినట్టయితే ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పై అయితే మేము డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. సో ఇది ప్రజెంట్ మన అప్డేట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండే, కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching this video.